అంటే మాత్రం ప్రధాన ప్రతిపక్షంగా మేమైతే చూస్తూ ఊరుకోము తప్పకుండా భవిష్యత్తులో క్షేత్రానికి కూడా వస్తాం ఎక్కడికక్కడ ఆ బాధితులకు అండగా నిలబడతాం మేము కూడా చూస్తా ఉన్నాం ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి కొత్తగా వచ్చింది కదా తొమ్మిది పది నెలలు అయింది కదా వీళ్ళకు కూడా కొత్త మృప ఉంటుంది కదా హనీమూన్ పీరియడ్ కదా అని ఆగినాం కానీ మీ దౌర్జన్యాలు మీ దాష్టికాలు ఇట్లే కొనసాగితే మేము ఊరుకోము తప్పకుండా ఫీల్డ్కి వస్తాము మీ బుల్డోజర్ల కడ్డంగా అవసరమైతే మేమే నిల్చుంటాం ఖచ్చితంగా పేదల కండగా బస్తీలలో మేము నిలబడతామని మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మేము ఆక్రమణలను ఎంకరేజ్ చేయడం లేదు మేము చెప్పేదల్లా ఒక్కటే ఆక్రమణలు అంటే చాలా గమ్మత్తున్నది ఆక్రమణలు చేసిందంతా మీ కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు ఎక్కువ మొదలు తీసుకొస్తే తవి తీస్తే మీరు ఆఖరికి మన కూలగొట్టిన నాగార్జున ఇన్కన్వెన్షన్ కన్వెన్షన్ కూడా పర్మిషన్ ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళే ఇలా కూలగొట్టి డ్రామా చేసేది కాంగ్రెస్ వాళ్ళే కాబట్టి ఈ చెరువుల కబ్జాలు నాళాల కబ్జాలు గత ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి జరుగుతూ వచ్చినాయి పేదవాళ్ళు అక్కడికి వచ్చి కట్టుకున్నారు మీరిచ్చిన పట్టాలు కూడా ఉన్నాయి నేను అనేదల్లా ఒక్కటే రాజకీయాలకు అతీతంగా రాగద్వేషాలకు అతీతంగా పేదలకు న్యాయం చేద్దాం ఏ దిక్కు లేని వాడికి అభాగ్యుడికి అండగా నిలబడదామనేదే మా పార్టీ సిద్ధాంతం తప్పకుండా అండగా నిలబడతాం ఆక్రమణలను మేము కూడా ప్రోత్సహించాం కానీ అందులో తొలగించేటప్పుడు మాత్రం మానవీయంగా వాళ్ళని ఇండ్లలో పెట్టండి రోడ్డు మీద బజార్ మీద పాడేయకండి చిన్న పిల్లలను మహిళలను వాళ్ళ పట్ల కర్కశత్వంతో మానవత్వం లేకుండా వ్యవహరించకండి ఇది మంచి పద్ధతి కాదు అనే మాట కూడా చెబుతూ ఇక ఆక్రమణలు కూలగొట్టాలంటే నేను ఇంకో మాట కూడా అంటున్నాను జిహెచ్ఎంసీ బిల్డింగే నాలా మీద ఉంది ఇలా హైడ్రా కమిషనర్ కూర్చున్న బిల్డింగ్ బుద్ధ భవన్ కూడా నాలా మీదే ఉంది మీ అన్న తిరుపతి రెడ్డిలు ఎఫ్టీఎల్ మీ మంత్రుల ఇండ్లు ఫామ్ హౌజ్లు చెర్లలు ఉన్నాయి అవి గులగొడతావు మొదలు అవి గులగొట్టాలి కదా చారిటీ బిగిన్ సెట్ హోమ్ అంటారు కదా ఆడికేలు మొదలుపెట్టు అంతగానం నీకుంటే కమిట్మెంటు ఆడికేలు మొదలుపెట్టు జీహెచ్ఎంసీ ఆఫీసు బుద్ధ భవను మీ అన్నది ఇల్లు మీ మంత్రుల ఇండ్లు మీ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు ఇవన్నీ కూడా మొదలు కులగొట్టి నీ చిత్తశుద్ది రుజువు చేసుకొని పేదవాళ్ళ మీద నీ